నామంలో మొదటి నామాలో ఎవని? చిదగ్నికుండ సంభూత, చిదగ్నికుండము నుంచి ఉద్భవించినటువంటి తల్లి. ఎందుకు? దేవకార్య సముద్యత, దేవతా కార్యము సాధించటానికి అవతరించినటువంటి తల్లి. అందుకే భాగవతంలో దశమ స్కంధంలో కృష్ణ పరమాత్మ చెప్పినటువంటి మాటలు, నా సహోదరి పద్మనాభ సహోదరి ఎవరో పరాశక్తి. ఆవిడకు అనేక పేర్లున్నాయి. దుర్గా ముకుంద కుముదుని, కుముదుని దుర్గా కృష్ణ. దుర్గా అంటే ఎవరు? దుష్ట సంహారం చేసేది దుర్గ. దుష్ట సంహారం చేసేటువంటిదే దుర్గమ్మ. దుర్గే స్మృత హరసి భీతిమశేష జంతోః స్వస్థై స్మృత మతిమతీవ శుభాం దదాసి దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్యా సర్వోపకారకరణాయ దయార్ద్రచిత్త. దుర్గాస్వరూపిణి అయినటువంటి ద్రౌపదీదేవికి నమస్కారం చెయ్యాలి అందరూ.